hanuman మూవీతో భారీ హిట్ కొట్టిన టాలీవుడ్ యంగ్ హీరో Teja Sajja నటిస్తున్న చిత్రం మిరాయ్. కార్తిక్ ఘట్టమనేని ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. తేజ ఖాతాలో మరో హిట్ పడుతుందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ చిత్రంలో టాలీవుడ్ నటుడు మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్నాడు. ఈ రోజు మంచు మనోజ్ పుట్టినరోజు కావడంతో మిరాయి సినిమాలో మంచు మనోజ్ ఫస్ట్ లుక్ తో పాటు అతని పాత్రకు సంబంధించిన గ్లింప్స్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. బ్లాక్ స్క్వాడ్ అనే డేంజర్ కత్తితో యుద్ధాలు చేస్తున్నట్లు సూపర్ యాక్షన్ సీక్వెన్స్ తో గ్లింప్స్ ను ఈ మూవీ మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ సినిమాలో మనోజ్ అత్యంత ప్రమాదకరమైన విలన్ గా కనిపించబోతున్నాడు. ఈ గ్లింప్స్ తో సినిమాపై అంచనాలు ఇంకా భారీగా పెరిగాయి. మనోజ్ చాలా రోజుల తర్వాత కొత్త లుక్ లో కనిపిస్తున్నాడు. ఈ సినిమా మౌర్య సామ్రాజ్యపు రాజైన అశోకుడు కళింగ యుద్ధం తర్వాత పశ్చాత్తాపంతో యోగిగా మారతాడు. అయితే అశోకుణ్ణి యోగిగా మార్చిన ఓ అపార గ్రంథం ఆపదలో ఉంటుంది. తొమ్మిది గొప్ప గ్రంథాలతో సిద్ధం చేసిన ఆ అపార గ్రంథాన్ని దక్కించుకోవడం కోసం కొందరు దుండగులు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ గ్రంథాలను కాపాడటం కోసం ఒక యోధుడు ఉంటాడు. ఆ యోధుడే హీరో Teja Sajja. మరి ఆ గ్రంథాలను కాపాడటానికి హీరో ఏం చేస్తాడు, విలన్ గా నటిస్తున్న మంచు మనోజ్ ఏం చేస్తాడనేది మూవీ స్టోరీ.